ఐపీఎల్ 2019కి సంబంధించిన పూర్తి షెడ్యూల్ను BCCI మంగళవారం విడుదల చేసింది. సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడంతో తొలుత 2 వారాల షెడ్యూల్ను విడుదల చేసిన BCCI తాజాగా గ్రూప్ దశ వరకు షెడ్యూల్ని ప్రకటించింది. తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనుంది. అయితే గత సీజన్ తరహాలో గ్రూప్ దశ వరకు మ్యాచ్లు సాయంత్రం 4 గంటలకి, రాత్రి 8 గంటలకి ప్రారంభం కానున్నాయి. ఈ నెల 23 నుంచి ఐపీఎల్ 2019 సీజన్ మొదలు కానుండగా మే 5న గ్రూప్ దశ ఆఖరి మ్యాచ్ జరగనుంది. ఇందులో మొత్తం 56 మ్యాచ్లున్నాయి. అయితే క్వాలిఫైయర్స్, ఎలిమినేటర్, ఫైనల్ మ్యాచ్ల తేదీలు, వేదికల్ని మాత్రం BCCI వెల్లడించలేదు. దేశంలో ఏప్రిల్ 11 నుంచి మే 19 వరకు ఎన్నికలు జరగనున్నాయి. అయితే టోర్నీలో మొత్తం 8 జట్లు పోటీ పడుతుండగా గ్రూప్ దశలో ప్రతి జట్టు 14 మ్యాచ్లు ఆడనుంది. ఇందులో 7 మ్యాచ్లు సొంత గడ్డపై, మరో 7 ప్రత్యర్థి వేదికపై తలపడటం ఆనవాయితీగా వస్తోంది. అయితే తాజాగా ఎన్నికల నేపథ్యంలో కొన్ని జట్లు సొంత గడ్డపై ఎక్కువ మ్యాచ్లు ఆడే అవకాశం లేదని వార్తలొచ్చినా BCCI స్టేడియాల మార్పుతో ఆ సమస్య తెరపైకి రాకుండా చూసుకుంది.